మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి శివపార్వతుల దేవాలయం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దేవాలయం 39వ వార్షికోత్సవం పురస్కరించుకొని నేడు ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణపతి పూజ, పుణ్యవచనం, అఖండ దీపారాధన, ధ్వజారోహణ, కంకణధారణ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి పాల్గొని స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సాయంత్రం గ్రామంలో పల్లకి సేవ కార్యక్రమం నిర్వహించామని ఆలయ పూజారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి తలారి మల్లేష్, మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి, జిల్లా నాయకుడు హనుమన్న గారి నరేందర్ రెడ్డి, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, మాజీ మండల నరసింహారెడ్డి, సొసైటీ డైరెక్టర్ కృష్ణగౌడ్, సీనియర్ నాయకులు వెంకటరెడ్డి, మల్లేష్, జగ్గా శంకరయ్య, శ్రీశైలం టౌన్ అధ్యక్షుడు మహేష్, హౌస మల్లయ్య, ఇతర కార్యకర్తలు పాల్గొన్నారు.
మాకేం లేదు ఇప్పుడు, అట్లా కాదు. నువ్వు పక్కకు పో. మళ్ళా రేపు సర్పంచ్ ఎన్నికల కన్నా లేడీస్ వస్తే మనం ఉంటాం. పక్కకు గదే అన్న అన్న.
ఇద్దరు నాన్న. అన్న కొంచెం ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. సేటు.
తీనాన్న తీసుకోండి. అయిపోయినాక ఇందులో పెడదాం. తీసుకోరా ప్రశాంతంగా మళ్ళీ.
సువర్చత అర్చంతి రథవర్ణः కృష్ణవర్చత అర్చిత.